పల్లవి నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో బయటపెట్టిన శ్రీకర్, పల్లవి చెంప పగలగొట్టి పని మనిషిని చేసిన పార్వతి. ఇంతకు ఏం జరిగింది? అసలు పల్లవి నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో శ్రీకర్ ఎలా బయటపెట్టాడు? మరి పల్లవి చెంప పగలగొట్టి పని మనిషిని పార్వతి చేయడమేంటి? అంటే పార్వతికి మొత్తం విషయం అంతా కూడా శ్రీకర్ చెప్పేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇంటింటి రామాయణం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే అవని చెప్పడంతో శ్రీకర్, శ్రేయ ఇద్దరు కూడా ఇంట్లో అడుగు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టారో ఇంకా పల్లవి అయితే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ శ్రీకర్కి కొంచెం పల్లవి గురించి తెలుసు. ఆ ఇంట్లో తెలివిగా వ్యవహరించేది ఎవరు? శ్రీకర్ మాత్రమే. ఇప్పుడు నేను ఇంట్లో ఏం చేసినా కానీ శ్రీకర్ బావ ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు అంటూ పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదే విషయాన్ని తన తండ్రికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండగానే, ఏంటి టెన్షన్ పడుతున్నావా అనగానే, ఎప్పుడూ లేనిది బావ ఇంట్లోకి రావడమేంటో, పైగా మామయ్య గారు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా బావని ఇంట్లోకి రానిచ్చేశారు అంటే ఇదెందుకో నాకు చాలా భయంగా ఉంది డాడీ అంటూ మాట్లాడుతూ ఉండగానే, నువ్వేం టెన్షన్ పడకు బేబీ, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను, నువ్వు అనుకున్నట్టుగానే ఆ కుటుంబాన్ని ముక్కలు చేసేయాలి అంతే అంటూ ఇంకా చక్రధరు ఇటు పల్లవి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. వాళ్ళు ఎక్కడైతే మాట్లాడుకుంటున్నారో అక్కడ ఒక మైక్ ఒక మైక్ అయితే పెట్టేస్తాడు శ్రీకర్ అయితే. ఆ విషయం తెలియక మొత్తం జరిగిన విషయం మొత్తం అంతా కూడా వాగుతూ ఉంటుంది పల్లవి. అదంతా కూడా ఫోన్ అయిపోయిన తర్వాత బావ వస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతానంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఏంటి ఇక్కడ నుంచి అంత టెన్షన్గా మాట్లాడుతున్నావు, మేము ఇంట్లోకి రావడం నీకు ఇష్టం లేదా ఏంటి అంటూ మాట్లాడుతూ ఉండగానే, అదేంటి బావా అలా మాట్లాడతావు, మీరు ఇంట్లోకి రావడం నాకు ఇష్టం లేకపోవడం ఏంటి, అందరూ సంతోషంగా ఉంటే నాకు ఇష్టమే కదా అని చెప్పాను. కానీ మరి అవని వదిని ఎందుకు ఇంట్లోంచి పంపించేశావు అనేసరికి, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, అవని అక్కని నేను ఇంట్లోంచి పంపించేయడం ఏంటి, అవని అక్కే అత్తయ్య గారిని చంపాలని చూసింది, అందుకనే అవని అక్కని అమ్మమ్మే ఇంట్లోంచి బయటకు గెంటేసింది అని చెప్పనేసరికి, అవునా, అవని అక్క వదిన అంతలా మారిపోయిందా, మనుషులు ప్రాణాలు తీసేయంతలాగా మారిపోయిందా, ఆస్తి కోసం ఆస్తి అంతా అన్నయ్య పేరు మీదే పెట్టేసిందంట అంటూ మాట్లాడేసరికి, అవును బావా నిజంగా అవని అక్క పూర్తిగా మారిపోయింది, స్వార్థపరురాలాగా తయారైపోయింది అంటూ మాట్లాడేసరికి, సరే అయితే అను వెళ్తూ వెళ్తూ నాదో వస్తువు ఇక్కడ మర్చిపోయానే అంటూ అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్లోంచి అయితే మైకు తీసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి బావా అని చెప్పాను కానీ మైకు ఎవరైనా మాట్లాడేవి ఇందులో రికార్డ్ అవుతాయి. ఇందాక మేమిద్దరం ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక కేసు గురించి డిస్కషన్ చేసుకున్నాం. అప్పుడు ఈ మైక్ ఇక్కడ పెట్టి మర్చిపోయాను, అందుకే ఇప్పుడు తీసుకువెళ్ళడానికి వచ్చాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇప్పుడు వరకు నేను నాన్నతో ఫోన్లో మాట్లాడేనే, అదంతా కూడా రికార్డ్ అయిపోయి ఉంటుందా అనుకుంటూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది పల్లవి అయితే. ఇంకా ఆరాధ్య గదిలో కూర్చుని బాధపడుతూ ఉండగా ఆరాధ్య దగ్గరికి అయితే వెళ్తాడు శ్రీకర్. బాబాయ్ అమ్మ అని చెప్పాను కానీ అమ్మ తొందరలోనే వచ్చేస్తుందమ్మా, నువ్వు బాధపడకు, అప్పటి వరకు శ్రేయా పిన్ని ఉంది కదా, శ్రేయా పిన్నితోనే ఉండు, పల్లవి పిన్ని దగ్గరికి వెళ్ళకు, ఆ మాట నేను చెప్పనని మాత్రం ఎవరితోటి చెప్పకు, నీకేం కావాల్సి వచ్చినా ఏం చెయ్యాలన్నా కానీ శ్రేయా పిన్నిని అడుగు, శ్రేయా పిన్ని నీకు అన్నీ చేసి పెడుతుంది అని చెప్పనేసరికి సరే బాబాయ్ అంటూ ఇంకా ఆరాధ్య కూడా గదిలోంచి వెళ్ళిపోవడంతో, అవును వదిన ఫోన్ తీసుకువెళ్ళలేదు కదా, వదిన ఫోన్ ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, ఆ పల్లవి గురించిన విషయాలేమో ఆ ఫోన్లో ఏవైనా ఉండే ఉంటాయి అని మొత్తం అంతా వెతికేసరికి అక్కడ ఒక డెస్క్లో అయితే ఫోన్ కనిపిస్తుంది. ఫోన్ కనిపించడంతో ఫోన్ ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి పల్లవి ఆ లాయర్ని ఎలా బెదిరించిందో అదంతా కూడా లాయరు మాటలంతా కూడా వీడియో తీస్తుంది అవని అయితే. ఎందుకంటే అవని చెప్పినా కానీ నమ్మరు కదా, ఇదంతా పల్లవియే చేయించిందని లాయరే తను వీడియోలో కనిపించి మరీ చెప్పిందంతా కూడా వీడియో తీస్తుంది. వీడియో తీసిందంతా కూడా అదంతా తన దగ్గర పెట్టుకుంటాడు. ఆ ఫోన్ మళ్ళీ ఎక్కడుండేది అక్కడే పెట్టేస్తాడు. అసలు ఆ రోజు ఏం జరుగుంటుంది అని నేరుగా తన తల్లి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. నిజంగా అవని వదినే నిన్ను మేడమెట్ల మించి తోసేసిందా అని చెప్పాను కానీ నిజంగా తోసేసిందని చెప్పనేసరికి, సార్ అసలు నువ్వు ఎలా అవని వదిన అని అనుకున్నావు, అవని వదిన మా ఫేస్ చూసావా అని చెప్పనేసరికి, లేదురా నేను ఏదో పరధ్యానంగా ఆలోచించుకుంటూ కిందకు దిగుతున్నాను, వెనకాల నుంచి తోసేశారు, సారీ అత్తయ్య అన్న మాట వినబడి వెనక్కి తిరిగి చూసేసరికి అటు తిరుగున్నారు. ఆ చీర పల్లవి కట్టుకున్న చీరే, పల్లవి కట్టుకున్న చీరే కదా, అప్పుడు పల్లవియే అవుతుంది కదా, సారీ అవని కట్టుకున్న చీరే కదా, అప్పుడు అవనియే అవుతుంది కదా అని చెప్పాను. కానీ చీర కట్టుకున్నంత మాత్రాన అది వదిన అని ఎలా అనుకుంటావమ్మా, వదిన అయితే నీకు మొహం ఎందుకు చూపించలేదు, వెనక్కి తిరిగి ఎందుకు తిరిగిపోయింది, నిన్ను తోసేసిందే అయితే అంత ధైర్యంగా ఎందుకుంటుంది, ఆ నాలుగు మెట్ల మించి నిన్ను తోసేస్తే మాత్రం నువ్వు చచ్చిపోతావా, లేదు కదా, తలకు మాత్రమే చిన్న గాయమైంది అంటే ఏదో జరుగుతుందనే కదమ్మా, ఒక్కసారి ఆలోచించు.
మన ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి కూడా అవని వదిన ఎలా మసులుకునేది, కుటుంబంలో వాళ్ళందరినీ ఎలా చూసుకునేది, కమల్ని ఎలా చూసుకునేది, ఎవరి మాటైనా కమల్ వినేవాడా? కానీ వదిన మాట మాత్రం కమల్ వింటాడు. అంటే కమల్ అంటే వదినికి తన బిడ్డతో సమానమే కదా. అలా అందరినీ అలా అలమరికలు లేకుండా చూసిన వదిన నిజంగానే నిన్ను మేడ మెట్ల మించి తోసి చంపేయాలనుకుందా? ఒక్కసారి ఆలోచించమ్మా. వదిన చేసిన చెడ్డ పనుల గురించి ఆలోచిస్తున్నావు. అసలు వదిన ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఎందుకు మారిపోతుంది? మారిపోయే మనస్తత్వమా వదినది కాదు, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు అంటూ శ్రీకర్ తన తల్లి పార్వతిని కన్విన్స్ చేయాలనుకుంటాడు. నువ్వెంత చెప్పినా నేను ఆ రోజు మెట్ల మించి తోసేయడం మాత్రము అలా అవనీయే తోసేసిందిరా, నువ్వెంత చెప్పినా నేను నమ్మను అంటూ పార్వతి వెళ్ళిపోతుంది. అవును, ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు వర్క్ చేస్తున్నాయా అని చెక్ చేసేసరికి కరెక్ట్గా ఎప్పుడైతే పడిపోయింది అన్న టైం అడుగుతాడో అవనికి ఫోన్ చేసి అడుగుతాడో ఆ టైంలో సీసీ ఫుటేజ్ చెక్ చేసేసరికి డిలీట్ అయి ఉంటుంది. అప్పుడే శ్రేయ వస్తుంది. ఏంటి శ్రీకర్ ఏం వెతుకుతున్నావు అనగానే, ఇప్పుడు ఈ సమయంలో ఉన్న సీసీ ఫుటేజ్ డిలీట్ అయింది, రికవరీ చేయడం కుదురుతుందా అనగానే ఖచ్చితంగా కుదురుతుంది, హార్డ్ డిస్క్ ఉందా అని చెప్పనేసరికి 1 మినిట్ వెళ్ళి తీసుకొస్తానని వెంటనే హార్డ్ డిస్క్ని కాస్త తీసుకొచ్చి ఇస్తాడు. ఇచ్చేసరికి ఇంకా కొన్ని గంటల సమయంలోనే మొత్తం రికవరీ చేస్తారు. మొత్తం అన్నీ కూడా గ్యాదర్ చేసుకుని ఒక చోట పెట్టుకుని అమ్మ ఒక్క నిమిషం అంటూ గదిలోకి తీసుకొస్తాడు. గదిలోకి తీసుకొచ్చి, అమ్మ చూడమ్మా, ఆవేశపడకు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అవని వదిన తప్పు చేయలేదని నీకు నిరూపించే సాక్ష్యాలు చూపిస్తాను, నువ్వవన్నీ చూసి నీకు నమ్మశక్యంగా అనిపిస్తేనే నమ్ము అని చెప్పనేసరికి, మీరు అవని గురించి ఎన్ని చెప్పినా కానీ నేను నమ్మనురా అని చెప్పనేసరికి, అవని వదిన గురించి మేము చెప్పట్లేదమ్మా, నీకు చూపిస్తున్నాము. ఆ రోజు మేడ మెట్ల మించి తోసేసింది అవని వదిని అని చెప్పావు కదా, ఒక్కసారి చూడు నీకే అర్థమవుతుంది అంటూ శ్రేయ ప్లే చేయనేసరికి ప్లే చేస్తాను. ప్లే చేసేసరికి మెట్ల మించి కిందకి దిగుతూ వస్తుంది. వెనకాల నుంచి పల్లవి రావడం చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది పార్వతి. ఆ పల్లవియే రెండు చేతులు ముందుకు పెట్టి తోసేయడానికి చూసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే పల్లవి పార్వతి మీద చేతులు వేసి సారీ అత్తయ్య అంటూ తోసేసి ఒక్కసారిగా వెనక్కి తిరిగిపోవడంతో అదంతా చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నన్ను మెట్ల మించి తోసేసింది పల్లవినా, నేను అవని అనుకున్నానే అనేసరికి కావాలనే పల్లవి ఇదంతా ప్లాన్ చేసింది మమ్మీ అమ్మ.
ఎందుకంటే అవని వదినలాగే సేమ్ సారీ కట్టుకుని నువ్వు భ్రమపడాలని, అవని వదిన ఇదంతా చేసిందని నువ్వు అనుకోవాలనే కావాలనే చేసింది. అందుకే వెనక్కి తిరిగిపోయింది, నీకు ఫేస్ కూడా చూపించలేదు. అదే కాదు, ఇంకొకటి ఆస్తి విషయం కూడా అన్నావు కదా, ఆస్తి విషయం చూడు, ఒక్కసారి వీడియో చూడు అంటూ లాయర్ మాట్లాడిన మాటలు వీడియో చూపించేసరికి ఆ వీడియో అంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది పార్వతి. అంటే అందరికీ కలిపి రాయించాలనే అనుకుంది పల్లవి అవని. కానీ పల్లవియే అదంతా అక్షయ్ పేరు మీద రాసి అవనియే తప్పు చేసింది అన్నట్టు నా ముందు క్రియేట్ చేసిందా అని అన్నీ కూడా సాక్ష్యాలు. అదే కాదు, ఒక్కసారి వాళ్ళ నాన్నతో మాట్లాడిన మాటలు కూడా చూడు అంటూ ఆ మాటలన్నీ కూడా ప్లే చేసేసరికి అవన్నీ విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే అది ఇంట్లో అడుగుపెట్టింది కుటుంబాన్ని ముక్కలు చేయడం కోసమా? దాన్ని వదిలిపెట్టను, ఇప్పుడే తక్షణమే ఇంట్లోంచి బయటికి గెంటేస్తాను అని చెప్పనేసరికి అలా చేయడం వదినకు క్షణకాలం పట్టదు. కానీ వదిన అలా చెయ్యాలని అనుకోవట్లేదమ్మా. ఎందుకంటే ప్రతిరోజు రాత్రి కమల్కి మత్తుపాలిచ్చి మరీ పడుకోబెడుతుంది కదా, మరి కమల్ జీవితం నాశనం అయిపోతుంది కదా. అందుకే మనం ఇటు కమల్ని కాపాడుకుంటూ పల్లవిలో మార్పు తీసుకురావాలి. అలా చేయాలి అంటే పల్లవి ఇంట్లోనే ఉండాలి. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయిన మరుక్షణం కమల్ జీవితం నాశనం అయిపోయినట్టే కదా. తన భార్య తనను మోసం చేసిందని కమల్ బాధపడుతూనే ఉంటాడు కదా. అసలే అమాయకుడు కమల్, అలాంటి వాడు ఇంకా బాధపడితే ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కదమ్మా. ఒక్కసారి ఆలోచించు అనగానే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని చెప్పనేసరికి అవని వదిన్ని ఇంటికి తీసుకురా, అలాగే దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. నువ్వు ఏ రకంగా బుద్ధి చెప్పి బుద్ధి వచ్చేలా చేస్తావో నువ్వు చూసుకోను కానీ అర్థమైంది శ్రీకర్, నేను చూసుకుంటాను కదా అని చెప్పి బయటకు వచ్చేసరికి అత్తయ్య కాఫీ కావాలా అని చెప్పనేసరికి అవును కాఫీ కావాలి, నీకు ఒక విషయం చెప్దామనుకుంటున్నాను. ఈ ఇంట్లో అవని లేదు కదా, అన్ని పనులు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి, ఈ ఇంటి బరువు బాధ్యతలన్నీ నీకే అప్పగిస్తున్నాను అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతుంది పల్లవి. ఇదే కదా నాకు కావాల్సింది, అత్తయ్య ఆస్తి అంతా కూడా నా చేతిలో పెట్టాలి, ఇంటి పెత్తనం అంతా నా చేతిలోకి రావాలి అని అనుకుంటూ చాలా సంబరపడిపోతుంది. అమ్మమ్మ మనవరాలు మాట్లాడుకోవడం కూడా పార్వతి వింటుంది. అంటే అత్తయ్యే కావాలని ఈ పల్లవికి ఇలాగన్నీ చెప్తున్నారనమాట. అవనీకి తప్పుగా అర్థం చేసుకునేలాగా అత్తయ్య కూడా ప్రోత్సాహం చూపిస్తున్నారు. నేను ఎంత మోసపోయాను, అవని నన్ను కన్న తల్లిలా చూసుకునేది, అలాంటి అవనిని నేను చాలా తప్పు పట్టాను అనుకుంటూ ఇంకా శ్రీకర్ నాకు అవనీని చూడాలనుంది, అవని దగ్గరికి తీసుకెళ్ళవా అని చెప్పనేసరికి అవని దగ్గరికి తీసుకువెళ్తాడు శ్రీకర్. అయితే నన్ను క్షమించమ్మా అవని అని చెప్పాను కానీ అత్తయ్య మీరు నా తల్లి లాంటి వారు, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అత్తయ్య అని చెప్పనేసరికి నిజానిజాలు తెలుసుకోవాల్సింది అవని, ఎవరేంటో తెలుసుకోవాల్సింది, నేను అలా తెలుసుకోకుండా తప్పు నువ్వే చేశావని నింద నీ మీదే వేశాను. నిజానికి నువ్వు ఎలాంటి దానివో తెలిసి కూడా నేను నిన్ను తప్పు పట్టాను అంటే నన్ను ఎంతలా ఏమార్చిందో అర్థం చేసుకున్నాను. ఆ అవనికి ఆ పల్లవికి బుద్ధి వచ్చేటట్టు చేస్తాను, అప్పుడు నిన్ను ఇంటికి తీసుకువెళ్తానమ్మా అని చెప్పనేసరికి మీ ఇష్టం అత్తయ్య, మీరు నన్ను క్షమించారు, మిమ్మల్ని నేను చంపాలనుకున్నాను అన్న విషయాన్ని మీరు నమ్మలేదు, అది చాలు నాకు. ఇంట్లో జరుగుతున్న ఏ సమస్యకి కారణం నేను కాదు అని మీరు తెలుసుకున్నారు, అది చాలు అత్తయ్య నాకు అని చెప్పనేసరికి తొందరలోనే నిన్ను ఇంటికి తీసుకువెళ్ళే రోజు తొందరలోనే వస్తుంది, నేను మళ్ళీ వచ్చి నిన్ను ఇంటికి ఖచ్చితంగా తీసుకువెళ్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ క్షణం నుంచి కూడా పల్లవికి నరకం చూపించడం మొదలు పెడుతుంది. చీటికి మాటికి అది లేదు ఇది లేదు అని చెప్పడం, ఏది బాగోపోయినా కానీ చెంప చెల్లుమనిపించడం, అయ్యో నువ్వు నా మేనకోడలవని చొరవతో కొట్టేశాను ఏమనుకోలేదు కదా అంటూ చురకలు వేయడం. ఇంకా పార్వతి తన ట్రీట్మెంట్ని స్టార్ట్ చేసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇంటి పెత్తనం కావాలనుకున్నాను కానీ అత్తయ్య ఏంటి ఇలా కొడుతున్నారు, నిజంగా ఇలాగే చేస్తుందా అవని అక్క, ఇలా చేస్తుందా లేక నేనే తప్పులు చేశానన్న విషయం బయటపడడంతో ఇలా జరుగుతుందా అనుకుంటూ ఎటూ ఆలోచించుకోలేక ఎటూ తేల్చుకోలేక నెక్స్ట్ ఏం ప్లాన్ చేయాలో కూడా తెలియకుండా ఓపిక లేకుండా ఎక్కడికక్కడ జ్యూస్ పిండేస్తూ ఉంటుంది పార్వతి అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.